నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. ఢిల్లీ నుంచి ఎవడొస్తాడో రండి బై, చల్ దేఖలేంగే ఔరేక్ దక్కా kcr పక్కా, దేఖలేంగే గల్లీలా, దేఖలేంగే దేఖలేంగే జిల్లాలా, దేఖలేంగే. ఇది తెలంగాణ గణేష్ నిమజ్జనోత్సవంలో గత రెండేళ్లుగా కొనసాగుతున్న హవా అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అవును, పాటల తూటాలు పేలుతుందని మరోసారి నిరూపితమైంది. పాట తూట అనేది చరిత్రలలో ఎన్నోసార్లు రుజువైంది. స్వతంత్ర కాలం నుంచి పాటలకు అంత వాల్యూ, అంత ప్రభావం కూడా ఉంది. నాటి స్వతంత్ర పోరాటం నుంచి తెలంగాణ ఉద్యమం వరకు పాటల తూటా పేలుతుంది, పేలుతూనే ఉంది. పాట యంత్రమై తంత్రమై సాగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. చరిత్రను ఒక్కసారి తిరిగేస్తే పాట గొప్పతనం మళ్లీ బయటకు వస్తుంది. మాకద్దు తెల్లదొరల పాలన, మాకద్దు తెల్లదొరలతనం అనే పాట స్వాతంత్ర పోరాటంలో మైలురాయి.
కొద్దీ తెల్ల దొరతనము దేవా మా కొద్దీ తెల్ల దొర.
తెలంగాణ రాష్ట్ర సాధనలో పోరు తెలంగాణ మా పాట అంత పిచ్చెక్కించింది, స్వరాష్ట్ర సాధనలో కీలకంగా మారింది. ఇప్పుడు ఇదే కోవలోకి చేరుతుంది మరో సాంగ్. అవును, గత అసెంబ్లీ ఎన్నికలలో పుట్టిన దేఖ్లేంగే సాంగ్ నాటికంటే నేడే ఎక్కువగా హాట్ టాపిక్గా మారుతుంది.
ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించనుపై, పట్టిన జెండిడువనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తడు చూస్తారబాయ్.
తెలంగాణ పాలిటిక్స్ లో ఇప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ముఖ్యంగా గణేష్ నిమజ్జనంలో kcr Deklenge song special attraction గా మారుతుంది. మాస్ బీట్ సాంగ్ సోషల్ మీడియాలో దుమ్ము రేపుతుంది. గతంలోనే యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాలో ఫాలోవర్స్ ని షేక్ చేసిన deklengesong మరోసారి మళ్ళీ గణేష్ నిమజ్జనంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. తెలంగాణలో ఒక్కసారిగా రాజకీయాలను వేడి పెంచింది. తెలంగాణలోని పలు జిల్లాల్లోని గణనాథుని శోభయాత్రలలో kcr దేఖ్లేంగే పాట హోరెత్తించింది.
కాదు తెలంగాణ నువ్వు కింద మీద పడ్డా. ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ చీకటైతదంటివి, గడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా? మోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా? చూస్తావా? నువ్వు వస్తావా?
గణనాథుల ఊరేగింపులలో దేఖ్లేంగే సాంగ్ ఒక ఐకాన్గా మారింది. గణేష్ నిమజ్జనంతో భాగంగా తెలంగాణకు కొత్త ఐకాన్గా నిలిచిన సెక్రటరేట్ వద్దకు రాగానే గతంలోనూ ఇప్పుడు టర్కస్ వాహనాలపై దేఖ్లేంగే సాంగ్ పెట్టడం అభిమానులను ఉర్రూతలు ఊగిపోవడంతో సోషల్ మీడియాను ఒక్కసారిగా షేక్ చేసింది. గణేష్ ఊరేగింపులలో భాగంగా సెక్రటరియట్కు రాగానే తెలంగాణ ప్రజల భాగోద్వేగానికి గురవుతూ కేసీఆర్ను గుర్తు చేసుకుంటూ దేఖ్లేంగే సాంగ్ పెట్టుకుని ఉత్సాహంగా స్టెప్పులు వేయడం రికార్డులను సృష్టిస్తుంది. నిమజ్జనం వేళ తెలంగాణలో ఎక్కడ చూసినా దేఖ్లేంగే సాంగే వినబడుతుంది, కనిపిస్తుంది కూడా. ఇక గణేష్ నిమజ్జనానికి ఈ సాంగ్ ఒక ఐకాన్గా మారిపోయిందని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇక తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా సెక్రటరియట్ కి రాగానే సెక్రటరియట్ ముందు దేఖ్లేంగే సాంగ్ ను పెట్టడం, సంబరపడిపోవడం అలవాటుగా మారింది. దేఖ్లేంగే సాంగ్ ను ప్లే చేసుకుని పొంగి పొర్లుతున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు, kcr అభిమానులు. అందుకే హాట్ టాపిక్ గా మారిన దేఖ్లేంగే సాంగ్ రిలీజ్ అప్పటికంటే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిజమా కాదా? గత ఎన్నికలలోనూ కూడా కాంగ్రెస్ కు చెందిన ఓ సాంగ్ ఒక ఊపు ఊపింది. ఇప్పుడు దేఖ్లేంగే సాంగ్ కూడా వచ్చే ఎన్నికలను షేక్ చేయడం గ్యారంటీ అంటున్నారు తెలంగాణ రాజకీయ నిపుణులు, మేధావులు. అంతేకాదు, వచ్చే ఎన్నికలలో బీఆర్ఎస్ ను అధికారం వైపు అడుగులు వేయించడంలో దేఖ్లేంగే సాంగ్ ప్రముఖ పాత్ర పోషించడం ఖాయంగా కనిపిస్తుందని చెప్తున్నారు. దేఖ్లేంగే సాంగ్ తెలంగాణ సమాజాన్ని కదిలించడం గ్యారంటీ అంటున్నారు. తెలంగాణలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, తాజా చర్చలే అందుకు నిదర్శనమని నినాదిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ వ్యాప్తంగా కూడా గణేష్ నిమజ్జన ఉత్సవాలలో దేఖ్లేంగే సాంగ్ పెట్టిన ప్రతి చోట పోలీసులు అణిచివేసే ప్రయత్నాలు చేశారని ఆరోపణలు కూడా స్పష్టంగా వ్యక్తమవుతున్నాయి. అడుగడుగునా అడ్డుకునే ప్రయత్నాలు చేశారని ఆయా సంఘటనలు కూడా నిరూపించబడ్డాయి. ఇక ట్యాంక్ బండ్ మీద kcr పాటలు పెట్టకుండా పోలీసులు అడ్డుకున్నారని వీడియోలు తీసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్టులు పెట్టారు తెలంగాణ ప్రాంత ప్రజలు. డీజేలకు అనుమతి ఇవ్వలేదనే కోపంతో చాలా ప్రాంతాలలో kcr పాటలు పెట్టుకుని సంబరపడిపోయారు తెలంగాణ యువత. అయితే కొన్ని చోట్లే దీనికి భిన్నంగా పోలీసుల తీరుతో ఇబ్బంది పడ్డారు తెలంగాణ యువత, ప్రజలు.
ముఖ్యంగా ట్యాంక్ బండ్ పైన సెక్రటరియట్ ప్రాంతాలలో దేఖ్లేంగే సాంగ్ నిషేధించబడ్డ సాంగ్ అన్నట్టుగా పోలీసులు వ్యవహరించారని తెలంగాణ ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. సెక్రటరియట్ ఎదురుగా పదుల సంఖ్యలలో కర్రలతో మోహరించిన పోలీసులు నిమజ్జన ర్యాలీలపై బీఆర్ఎస్ జెండాలు ఉన్న దేఖ్లేంగే సాంగ్ వినిపించిన వాలిపోయినా కక్షపూరితంగా వ్యవహరించారు పోలీసులు. ఇక కొందరైతే బహిరంగంగానే ప్రభుత్వంలో ఉన్నది ఎవరు, ముందు ఆ పాటలు ఆపండి అంటూ ఆదేశాలు ఇచ్చారు.
డీజే ఆపరేటర్ ఆ ఆంపి ప్లేయర్ తీసుకోండి, ఆంపి ప్లేయర్ తీసుకోండి. చెప్తుంటే అర్థం కావట్లేదు, చెప్తుందని చెప్తున్నప్పుడు బ్రదర్ మీకే చెప్పే సౌండ్ బంద్ చేయాలి. Duster vehicle, white Duster, train number 4 దగ్గర ఉన్న డస్టర్ వెహికల్ పుషింగ్ పార్టీ ఆ సౌండ్ బంద్ చేయండి.
డీజే ఆపరేటర్ పాటలు ఆపట్లేదు, ఆ ఆంప్లి ప్లేయర్ గుంజుకోండి అంటూ ట్యాంక్ బండ్ వద్ద మైకులో పోలీసుల ఆదేశాలు ఇవ్వడం విమర్శలకు కూడా తావిచ్చింది. ప్రధానంగా ట్యాంక్ బండ్, సెక్రటరియట్ ప్రాంతాలలో, ఆ పరిసర ప్రాంతాలలో kcr పాటలు వైరల్ కావడంతో కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలకు తెరలేపింది. దేఖ్లేంగే సాంగ్ నివారణ చర్యలు చేపట్టింది. అయితే పాటలు పెట్టనివ్వకపోతే బీఆర్ఎస్ జెండాలు చూపిస్తూ నిరసన తెలిపారు తెలంగాణ యువత. ఇక సిరిసిల్ల వినాయక నిమజ్జనం సందర్భంగా kcr పాటలు పెడుతున్నారని డీజే బాక్సులను తీసుకెళ్తుండగా యువత అడ్డుకొని నిరసన తెలిపారు. పాటలను అడ్డుకున్న ట్రాఫిక్ ఎస్ఐతో వాగ్వాదానికి కూడా దిగారు. ధైర్యంగా kcr పాటలు పెట్టుకొని తీర్తామంటూ పోలీసులకు స్పష్టం చేయడంపై ప్రశంసల జల్లు కురిపిస్తోంది. ఇక మొత్తంగా kcr ఆనవాళ్లు అడుగడుగునా ఆలపిస్తూ మైమర్పించిపోయే శోభయాత్ర సాగుతున్న తరుణంలో రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ సమాజం బ్రహ్మరథం పట్టడం ఖాయమేననే టాక్ ఇప్పటి నుంచే వినిపిస్తుంది. ఇక సెక్రటరియట్ వద్దకు రాగానే తాము రాగం అందుకొని దేఖ్లేంగే అంటూ స్లోగన్ వినిపించడం రేవంత్ పాలన పట్ల ప్రజలు ఎంత ఆగ్రహంతో ఉన్నారో చెప్పడానికి ఇదే నిదర్శనమని చెప్తున్నారు తెలంగాణ రాజకీయ నిపుణులు.